శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఈ ఆరవదైనటువంటి ఆ శ్రీ ఆనందరామాయణంలోని ఆరవ కాండైనటువంటి వివాహకాండలో ఐదవ సర్గ జలదేవి జీవదానం బాలికామోచనం. అంటే శ్రీరామచంద్రుల వారి దగ్గరికి సపరివారంగా అగస్త్యాశ్రమమునకు వచ్చుట. శ్రీరామచంద్రుడు సపరివారముగా అగస్త్యుడి ఆశ్రమానికి వచ్చారు. శ్రీ రామదాస్ గారు ఇలా చెప్తున్నారు. ఒకప్పుడు శ్రీ రఘురాముడు సీతాదేవితోనూ తమ్ములతోనూ మంత్రులతోనూ ఇష్టమిత్రులతోనూ పుష్పకముని ఎక్కి వనమునకు వెళ్ళాడు. దారిలో వివిధ కుతూహలములను విలోకించుచు జానకీదేవిని రంజింపజేయుచు సంతోషముతో దండకారణ్యమునందరి అగస్త్యాశ్రమం వద్దకు వచ్చెను. శ్రీరామచంద్రుని రాకను తెలిసి కుంభసంభవమునీంద్రుడు ఎదుర్కోలు పోయి తన ఆశ్రమమునకు శ్రీరామచంద్రస్వామిని పిలుచుకుని వచ్చాను. అంతా ఆ మునీంద్రుడు స్నానము చేసుకుని రహస్య ప్రదేశమున సుఖాసీనుడై మహాలక్ష్మి అన్నపూర్ణాదేవిని మనమున అనుసంధానము చేశాడు. అప్పుడు అన్నపూర్ణ అతని తపముచే సంతుష్టి ప్రత్యక్షముగా వచ్చి పాయస పరిపూర్ణమైన పాత్రను అనుగ్రహించి, మునీంద్ర వినుము, ఈ పాయస పాత్రలో బహువిధ పక్వాన్నాదులు సమస్త భోజ్య వస్తువులు నిండి ఉన్నవి. వాటిని నీ పత్ని అయిన లోపాముద్ర యథేష్టముగా తీసి అందరి ఎదుట త్వరగా వడ్డించవలయును అని ఆజ్ఞాపించి అంతర్ధానమైంది అన్నపూర్ణ. అటు పిమ్మట అగస్త్య పత్ని లోపాముద్ర ఆ పాత్ర నుండి విచిత్రముగలగు పక్వాన్నములను తీసి శ్రీరామాదులతో అక్కడ ఉండేటి మునీంద్రులందరికీ వడ్డించింది. అంత అగస్త్యుడు సంతసించుచుండెను. శ్రీరామచంద్రునికి దివ్యరత్న నిర్మితములకు కంకణములను, సీతాదేవికి దివ్యమైన కుండలములను సమర్పించెను. ఇట్లు అగస్త్యునిచే శ్రీరామచంద్రుడు చక్కగా పూజింపబడెను. శ్రీరామచంద్రుడు అగస్త్య మునీంద్రుని కూడా తన వెంట పిలుచుకొని యథాపూర్వకముగా పుష్పకమును ఎక్కి దండకారణ్యమునంతటా వింతలను దర్శిస్తూ సంచరిస్తూ జానకమ్మకు వివిధ వృక్ష విచిత్రములను, బహువిధ పర్వత విశేషములను, నానావిధ నదీ వినోదములను, పలు రకముల పక్షుల విహారములను, అనేక ప్రకారమైన మృగముల సొగసులను చూపిస్తూ వచ్చి పంచాప్సర సరస్సు అను పేరుగల దివ్య సరోవరమును చూసి దాని తీరమున ఆ రాత్రి సంతోషంగా అందరితో విడిది చేశారు. అంత ఆనాడు రాత్రి అక్కడ సీతతోడ మంచం మీద పవ్వళించిన శ్రీరాముడు మంగళ సంగతమైన అప్సరసల యొక్క నర్తనమును మధురమగు గీతములను వినెను. ఇతరులందరూ ఆ నృత్య గీతములను సుస్వరములను వింతగా విన్నారు. అప్పుడు శ్రీరాముడు అప్సరసలు మాత్రము కంటికి కనబడనందున, మునీంద్ర, ఇది ఏమో అద్భుతం వినవస్తుంది. అక్కడి నుంచి అప్సరసుల గానము, ఆ మృదంగాల విశేషాలు, వాద్యాలు విశేషాలు వినిపిస్తున్నాయి, కానీ అప్సరసలు కనిపించట్లేదు అక్కడ.
ఇవేవో వినిపిస్తున్నాయి కదా, సవిస్తారంగా ఈ సంగతిని చెప్పుము అని అగస్త్యుడిని అడిగారు. ఆ నృత్యగీతములు ఎక్కడవని అగస్త్యముని అడిగాను. అంత అగస్త్యుడు అందరకు శ్రీరామునితో ఇలా చెప్తున్నారు. రాజీవాక్షుడుకు రామచంద్రస్వామి, సర్వజ్ఞుడే, నీకు ఈ సంగతి తెలియదా ఏమిటి? ఇది ఒక వినోదమా? అయినా వీరందరికీ కూడా నా చేత చెప్పించాలి వృత్తాంతాన్ని అని నీ వీటిని నన్ను అడిగదు. అయినా నీ ఎదుట చెప్పెదను. మునుపు గంధర్వరాజు యొక్క పుత్రికలు 5 మంది మనోహరాంగులు, రజస్వలలు. ఆ 5 మంది కన్యలు సంతోషముతో ఈ సరోవరమున క్రీడిస్తూ ఉన్నారు. అంతలో సరోవరము నుండి క్రీడించుటకు యవ్వనమునందలి 7 నాగకన్యలు వచ్చారు. వీళ్ళు 5 అంటే వాళ్ళు 7. వారందరికీ వీరితో పరస్పరము స్నేహం మాట. ఆ నాగకన్యలకి ఈ గంధర్వ కన్యలకి స్నేహం కలిగింది. ఇట్లు గంధర్వ కన్యకలు ఆ నాగకన్యలను క్రీడించుటకై సురస్సు తీరమున రాకపోకలు జరుపుతూ ఉన్నారు. ఇట్లుండి అక్కడ తపమాచరించుచున్న మునీంద్రుడు వీరిని మీరిక్కడికి రావలదని పలుమార్లు నిరాకరించారు. మీరు రాకండి, నా తపస్సు భంగం అవుతుందనో మరేమిటో ఆయన రావద్దన్నాడు వాళ్ళని. వారు బాల్యదోషము చే అతని మాటలు లక్ష్య పెట్టక ఎల్లప్పుడూ వస్తూ ఉండారు. దేవేంద్రుడును ఆ మునీంద్రుని తపోనాశ్రమునకి మరికొంత వీరిని ప్రోత్సహించాడు. ఎప్పుడు మన దేవేంద్రుడు గారు ఉన్నారు కదా, ఆయన ఈ పిల్లల్ని ఇంకా ప్రోత్సహించాడు. ఆ మగువలు అక్కడ అల్లరి చేస్తున్నారు, రచ్చ చేస్తున్నారు. అంత ఆ ముని వీరికి శాపాదులను ఇచ్చినట్లయిన తన తపోభంగమగునని ఆలోచన చేసి శాపమునివ్వక వీరిని దండింపవలయనని ఎంచి తన వాక్యమునందు గౌరవము గల జలదేవతలను ప్రేరేపించారు. ఏం చేశాడు ఆ ముని? గట్టిగా శాపం వస్తే అప్పటి వరకు చేసిన తపస్సు అంతా కూడా వ్యర్థం అయిపోతుంది. అందుకని తన వాక్యమునందు గౌరవాన్ని జలదేవతలను ప్రేరేపించాడు. అంతా ముని వాక్యభయమిచే ఆ జలదేవతలు ఎచ్చటకు పోయిన మాత్రమున నెవరికి వెనుక వచ్చుటకో వీలు లేదు. గంధర్వులను నాగులను ఎక్కడికి పోవుటకు శక్తులు కారు. అట్టి తన ఇంటికి మధ్యాహ్న కాలమున ఆ పంచాప్సరసలను నాగకన్యో బలత్కారముగా పట్టి తీసుకుని పోయింది. ఆ జలచరాలు జలదేవతలు వాళ్ళని పట్టి వాళ్ళ ఇంటికి తీసుకుపోయింది. తపశ్చరణానంతరం ఆ ముని స్వర్గమునకు వెళ్ళిపోయాడు. ఆయన తపస్సు చేసుకున్నాడు, ఆయన పని అయిపోయింది, స్వర్గానికి వెళ్ళిపోయాడు. వారందరూ అక్కడ జలదేవతల యొక్క నీటి ఇంటిలో ఇప్పటికీ నివసించి ఉన్నారు. ఆ జలదిలో వాళ్ళు ఉన్నారు. ఈ వృత్తాంతము నవీనమనియు ఆశ్చర్యకరమనియు తెలియము. వారకట జలదేవతల యొక్క జలాంతర్గృహమున నృత్య గీతములను ఆచరిస్తున్నారు. వాటి యొక్క మనోహర నాదం వినవస్తున్నది. వాళ్ళు కనిపించరు కానీ ఇవన్నీ వినిపిస్తున్నాయని. శ్రీరామచంద్ర, ఇట్లు నీవడిగిన సంగతిని విన్నవించితిని. యథాస్థితిని ఎరిగిన నీవు ఆ నాగకన్యకలుగును అప్సరక పంచకములకును సంతోషము కలిగినట్లుగా కార్యము నెరవేర్చుకోమని అగస్త్య మునీంద్రునిచే ప్రేరేపింపబడిన సీతాపతి.
లక్ష్మణుని పిలిచి, తమ్ముడా, నా ధనుర్బాణములను తీసుకుని రమ్ము. బాణమును ప్రయోగించి జలదేవతలను శిక్షించి నాగకన్యకలకు, గంధర్వకన్యకలకు క్షణమాత్రమును విడిపించెదను అనెను. అప్పుడు లక్ష్మణుడు సాదరముగా ధనస్సును తూణీరములను తెచ్చి రామునికి సమర్పించెను. రాముడు ఆ చాపమును చేతబట్టి టంకారము చేసి తూణీరము నుండి తన పేరుగల బాణమును ఎత్తి ధనస్సులో సంధానము చేయరించెను. అప్పుడు భూమి చలించే, సాగరములు అల్లకల్లోలాలు అయిపోయాయి. అంతటా చండమారుతములు ప్రచండములయ్యే. దుమ్ము క్రమ్మి దిక్కులు కానరాక దిమ్మ తిరుగుచుండే, చుక్కలు వ్రాలుచుండే, వనాచరులు పరిగెడుతూ ఉన్నారు, పర్వతములు కంపిస్తూ ఉన్నాయి, మేఘముల్లో నెత్తురు వాన కురిసే. ఇట్టి మహోత్పాతములను చూచి శ్రీరాముడు ధనుష్టంకారధ్వని విని జలదేవతలు భయభ్రాంతులై ఆ కన్యకలందరినీ వెంట తీసుకుని వచ్చి శ్రీరామచంద్ర స్వామి యొక్క పాదారవిందముల మీద పడి ప్రణమిల్లారు. దివ్యభూషణాలంకృతులకు ఆ 12 మంది కన్యకలకు శ్రీరామ సన్నిధిని సమర్పించి మరియు ఆ జలదేవతలు మహానుభావుడైన ఓ శ్రీరామచంద్ర, మా అపరాధాన్ని మన్నించు. రఘువీర, బాణము ప్రయోగించవలదు. నీ సూర్యవంశమున ఒక్కడునూ స్త్రీల మీద బాణము ప్రయోగం చేయలేదు. నీవు కూడా గంగా తీరమున సీతాదేవి ప్రతిజ్ఞ చేసినప్పుడు ఈ భూదేవిపై బాణప్రయోగము చేయక రక్షించలేదా? అయినా నేను తాటకాది రాక్షసాది స్త్రీల మీద శస్త్రములను ప్రయోగించలేదా అని శంకింపవలేదు. అంటే మేము ఆడవాళ్ళం కదా అంటుంటే మరి తాటక మీద వేసావు కదా నేను వేస్తానంటావేమో. బ్రహ్మహత్యాది మహాపాతకములచే పాపిష్టురాండ్రైన వారిని సంహరించడం లోకహితము కొరకై చేసినట్లయింది. వాళ్ళని సంహరిస్తే లోకహితం, కానీ స్త్రీ హత్యగా ఎంచబడదు అని ఇట్లు మిక్కిలి భయభక్తులతో ప్రార్థించగా వారి యొక్క ప్రార్థనను విని శ్రీరామచంద్రుడు నవ్వి తన బాణమును యథాపూర్వకంగా తూణీరమును సంస్థాపించారు. అంతా జలదేవతలచే శ్రీరాముడు సంపూజింపబడి సంతుష్టాంతరంగుడై జలదేవతలు మీ మీ స్థలములకు మీరు సుఖంగా పోవుడని ఆజ్ఞాపించారు. ఆ వేళకు అక్కడికి గంధర్వులు నాగులును ఇచ్చటి సమస్త వృత్తాంతమును ఎరిగిన వారి శ్రీరామ సన్నిధానమునకు వచ్చి శ్రీ సీతారాములకు అగస్త్య మునీంద్రునికి నమస్కారం చేసి శ్రీరామునికి రకరకాల కానుకలు నర్పించి బద్ధాంజలి మనోహర వాక్యములచే ఇట్లు సంప్రాప్తించేరట. ఈ విధముగా శ్రీమద్ వాల్మీకి రామాయణ మహర్షి వాల్మీకి మహర్షి చేరచింపబడిన శ్రీ శతకోటి రామచరితాంతర్గత శ్రీమద్ ఆనందరామాయణములో ఆరవదేన వివాహకాండలో బాలికలను విడిపించడం అనే సర్గ 5వ సర్గ ముగిసింది. ఇంకా వివాహకాండలో 6వ సర్గలో ఏమవుతుందంటే నాగకన్యలు గంధర్వులు శ్రీరాముడు ప్రార్థిస్తున్నారు. రాజీవాక్షుడైన ఓ రామచంద్రస్వామి, నీవి బాలికలను చెర నుండి విడిపించితివి. రజస్వలులు కాని ఈ కన్యలకు నీ పుత్రులను పత్రులుగా అంగీకరించి వివాహ మహోత్సవములను చేయముంచుము. మేమందరము కృతకృత్యులైతిమి. మా యొక్క కులము మిక్కిలి పవిత్రమయ్యే మహానుభావుడగు నీవు మమ్ములను ఉద్ధరించితివి. ఇందులో సంశయం లేదు. మేము 7 జన్మముల నుండి చేసిన పుణ్యము ఇప్పటికి ఫలించి నీ సందర్శన భాగ్యము కలిగింది. శ్రీ రామదాసు గారు ఇలా చెప్తున్నారు. ఇట్లు ప్రార్థించిన గంధర్వ నాగుల ప్రార్థన విని శ్రీరామచంద్రుడు సీతతో అట్లే అని వారి మాటను అంగీకరించి అగస్త్య మునీంద్రుని అవలోకించెను. అంత అగస్త్యుడు అంటే అగస్త్యముని చూశాడు. అగస్త్యుడు శ్రీరామునితో, స్వామి వినుము, నీవు వైకుంఠమునకు పోయినప్పుడు కుముదిని యొక్క చెల్లెలైన కుముద్వతి నది కుశపత్రిగా అంచబడును. కుముద్వతి నది కుశపత్రిగా అంచబడును. శ్రీరామ, ఈ చెంపికకు మగబిడ్డల పుట్టరు. కుముద్వతి గర్భమున కుశునికి అదితి అనువాడు జన్మించును. వాడే రాజ్యమును ఏలువాడవుతాడు. అంటే అక్కడ ఇంతకుముందు పెళ్లి చేసినటువంటి చంపక ఉంది కదా, ఆ చంపక కాకుండా ఈ కుముద్వతికే పుడతారు. ఆ తర్వాత వంశాంకురాలు అన్నమాట. వంశవర్ధకుడు విరాజిల్లుచుడును. అందువలన ఇప్పుడు కుశుడు తప్ప తక్కిన లవాది పుత్రులకు నాగకన్యల కల 7 మందిని విధి విధానముగా అర్పించి బ్రాహ్మణులచే వివాహములు చేయించుము. నీ బిడ్డలకు ఉపకేతును ఇంకొక పత్ని రాక్షస వివాహ విధిచే చేసుకొనుచున్నాడు. ఇతను మిగిలిన సమర్థుడు. ఆ రాగాల పత్నియును మంగళాంగిగా ఉండును. శ్రీరామ, ఇట్లు నీ కుమారులందరూ తమ తమ పత్నులతో యథాసుఖముగా క్రీడిస్తూ ఉంటారు. వారికి కొడుకులను మనుమలు కాగలరు. మనుమల కలిగడి మనుమలను కూడా చూచి వాడవై నీవు బంధుమిత్ర పౌర పరివారములతో వైకుంఠానికి వెళ్తావు. చూడండి, మనుమలకు కలిగే మనుమలను కూడా చూసేటండి ఆయన. శ్రీరామచంద్రుడు మనుమలకి మళ్ళీ ఆ మనుమలట అంతవరకు చూశారు ఆయన. పరివారములతో వైకుంఠమునకు వెడలుతుండు అని పలికిన అగస్త్య మునీంద్రుని పలుకులు విని అట్లేవుగాక అని అంగీకరించి శ్రీరామచంద్రస్వామి ఆ కన్యకల పేర్లేమని నాగగంధర్వులను అడిగారు. అప్పుడు ఆ సరస్సుల తీరమున గంధర్వులు తమ బిడ్డలు ఐదుగురి యొక్క నామములను చంద్రిక, చంద్రవదన, చంచల, చపల, అచల అని విన్నవించారు. అంతా రఘునాథుడు గంధర్వవాక్యమును వినిన వెనుక నాగులను అవలోకించరు. అంతకు వారు కంజానన, కంజనేత్ర, కంజాంగ్రి, కళావతి, కలిక, కమల, మాలతి అని ఈ కన్యలకు పిలువబడుచుండుని సంగతిని ఏడుగురు నాగకన్యకల యొక్క నామములను చెప్పారు. పిదప శ్రీరామచంద్రుడు వారందరి అభివాదనములను ఆలకించి వారిని పుష్పక విమానమును ఎక్కించి అందరితోడ ఆ రాత్రి సుఖనిద్ర చేశాడు. మరునాడు ఉదయమున స్నానము చేసుకుని విద్యుక్త ప్రకారముగా అగ్నిహోత్రములను ఆరాధించి గంధర్వ పన్నగులను చూసి, అంటే గంధర్వకాంతల్ని పన్నగుళ్ళు అంటే పాములు మాట, నాగులు, ఈ జనుల తోట మనుష్యలోకవాసియగు నేను వివాహమునకై నాగలోకమునకు కానీ స్వర్గలోకమునకు కానీ వచ్చుట కానీ యోగ్యము కాదు. అంటే ఈ ఇప్పుడు మనుష్యలోకవాసిని నేను ఆ నాగలోకానికి ఆ స్వర్గలోకానికి నేను రావడం బాగుండదు.
సుహృదులకు మీరందరూ మంగళమగున ఆ మాటను వినండి. మీరు మీ స్థానములకు పోయి మీ మిత్రులతోడను కళత్రములతోనూ వివాహమునకై ఆ అయోధ్య పట్టణమునకు రావలేను చెప్పాడు మాట ఆయన. నేను వచ్చి మీ పెళ్లి చేయడం కాదు, మీరే అందరూ మీ బంధుమిత్రులతో అయోధ్యకు రండి అని. ఇదిగో ఇంకో క్షణమున ధ్వజపతాక వందన మాలికాలంకృతమైన విమానం మీద ఎక్కి గగనమున అయోధ్యకు పోవచ్చున్నానని చెప్పాను. అట్లే కానిమ్మని నాగులను గంధర్వులు శ్రీరామవాక్యమును అంగీకరించి తమ తమ నివాస స్థలానికి వెళ్ళారు. అక్కడ శ్రీరామచంద్ర స్వామి ఆ కన్యకలను పుత్రులను తీసుకుని సకల పరివారములతో పుష్పకమును ఎక్కి వనములను అవలోకించుచు వెడలి వేకువజాము లోపల సంతోషముతో అయోధ్యాపట్టణమును చేరెను. పౌరునారులు నీరాజనములను అనుమోదించుచు రాజమందిరమును చేరి రామచంద్రుడు చక్కగా రారాజిల్లుతున్నాడు. గంధర్వనాగ కన్యకలకు వశిష్ఠ మునీంద్రుని ఇంటికి పంపించాడు. కన్యల్లో అక్కడికి గంధర్వ కన్యల్ని, నాగకన్యల్ని, వశిష్ఠుడు, వీళ్ళు ఐదుగురు, వాళ్ళు ఏడుగురు మొత్తం. పిమ్మట సభాస్నీయుడైన రఘురాముడు లక్ష్మణుని చూసుకుని పురస్థులను, జనపదస్థులను, పరివారములను కూడా పిలుచుకుని వచ్చినట్లుగా మిత్రులకును రాజులకును శుభలేఖలను పంపవలేను. అంతటా గల మునులందరినీ పిలిపింపవలేను. ఈ అయోధ్య పట్టణమును అంటే అలంకరించమని శృంగారింపవలేను. 7 అగర్తలను శోధింపవలేను. సమస్త సౌధములను కొత్తగా సున్నము పూయించి బాగు చేయించవలేను. అంతటా ప్రాసాదముల్లో చిత్రములు వ్రాయించవలేను. సకల దేవాలయములను చిత్రములచే అలంకరించవలేను. ఆలయాల్లో పతాకములను కట్టింపవలేను. ధ్వజస్తంభములను స్థాపించవలేను. అంతటా తోరణములను అలంకరింపదగును. సువర్ణ వేదికలను వేయించవలేను. మంగళ మండపములను కల్పించవలేను. వేల కొలది గుర్రములను, ఏనుగులను, పల్లకీలను శృంగారించి అలంకరించి పెట్టించండి. గంధర్వులకును నాగులకును వసించుటకు తగిన అన్న వస్త్ర ధన కనక వస్తు వాహన పూరితములైన నూతన గృహమాల్ని సిద్ధపరచండి. ఇవి గాక నేను చెప్పక ఉండేది వాటిని యథాయోగ్యంగా మీకు చెప్పినట్లు చేయొచ్చు. కొంతమంది చూడండి, మీరు చెప్పలేదండి మేము చేయలేదండి అనకుండా నేను చెప్పకపోయినా ఏది అవసరమో అది చెయ్యండి అని చెప్తున్నాడు ఆయన. అది మాట ఎప్పటి నుంచో ఉంది. ఇది చెప్తారు, కొన్ని చెప్తారు, కొన్ని చెప్పక్కర్లేదని అనుకుంటారు. అది చెప్పలేదు కదా చేయడం మానేస్తే పని అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేశారంటే చాలా తెలివైన వాళ్ళు రామచంద్రుడు కాబట్టి నేను చెప్పేవి చెయ్యండి, అలాగే అవసరమైనవి కూడా చెయ్యండి. అవసరమైనవి చేయకపోయినా శిక్ష ఉంటుంది అన్నమాట. లక్ష్మణుడు శ్రీరామవాక్యములను శిరసావహించి యథోక్త విధానముగా సర్వమును సిద్ధపరిచాడు. అంత గంధర్వరాజులను అట్లే సమస్త నాగరాజులను తమ తమ రాణివాసములతో మిత్రులతోనూ మానవాకారములు స్వీకరించి సంతోషముతో తమ తమ సైన్యములతో వచ్చి అయోధ్య రాజధాని యొక్క ఉద్యానవనమునకు చేరిరి. పిదప గంధర్వులు నాగులు వచ్చినని విని శ్రీరామచంద్రుడు రాజవైభవములతో ఎదుర్కొని పోయి వారినందరినీ సమ్మానించి వివిధ వాద్యములతోనూ మంగళ నృత్య గీతములతోనూ నగరములోనికి తీసుకుని వచ్చి విశాలమైన విడిది ఎండలో బస ఏర్పాటు చేశాడు.
అంత ఒక దినమందు శ్రీరామచంద్ర స్వామి చక్కగా సమాసీనుడై జ్యోతిశాస్త్ర పారంగతులకు దైవజ్ఞులను పిలిపించి వశిష్ఠుల వారిని నాగగంధర్వ పురోహితులను చూచి వేరువేరుగా వివాహములు నెరవేర్చడానికి దివ్య మంగళ ముహూర్తములను నిర్ణయింపుడని విచారించాడు. శ్రీ శతకోటి రామచరితాంతర్గత అప్పుడు జ్యోతిర్విధులందరూ కూడా మిక్కిలి సౌఖ్యకరములైన ముహూర్తములను ఇట్లు వక్కాణించారు. వైశాఖ మాసమున 15 దినముల అనంతరము శుక్లపక్షమున ఒక ముహూర్తము, కృష్ణపక్షమున ఒక ముహూర్తము శుభకర్మగా ఉన్నవి. అట్లే జ్యేష్ఠమాసమున శుద్ధమున ఒకటి, బహుళమున ఒకటి సుఖావహములై ఉన్నాయి. అట్లే మార్గమాసమున 2 ముహూర్తములే గలవు. మాఘమాసమునందు 3 ముహూర్తములు, మార్గశీర్ష మాసమున 2 ముహూర్తములే గలవు. మాఘమాసమునందు 3 ముహూర్తములు ముచ్చటగా ఉన్నవి. పాల్గొన మాసమున 3 ముహూర్తములు మేలైనవి గలవు. ఇట్లు 12 ముహూర్తములు 12 మంది కన్యలకు తగి ఉన్నవి. పిమ్మట వారందరూ వశిష్ఠుల వారితో ఆలోచన చేసుకుని శ్రీరాముని ఎదుట లవునికి, అంగదునికి వైశాఖ ముహూర్తములు నిర్ణయించారు. చిత్రకేతు పుష్కరులకు జ్యేష్ఠమాసమున వేరువేరు పక్షముల్లో మంచి ముహూర్తములు నిశ్చయించారు. తక్ష సుబాహువులకు మార్గశిర మాసంలో నిర్ణయించారు. యూపకేతులకు, అంగదునికి, చిత్రకేతులకు మాఘమాసం వరుసగా 3 ముహూర్తములు నిర్ణయింపబడ్డాయి. పుష్కరునికి, తక్షకునికి, సుబాహునకు ఫాల్గుణ మాస క్రమంగా 3 ముహూర్తములు నిరూపించారు. ఇట్లు గణకులు ద్వాదశ విఘ్న ముహూర్తములను నిర్ణయించిన పిమ్మట శ్రీరామచంద్రుడు అంతటిని విని అందరినీ క్రమముగా సమ్మానించాడు. 12 ముహూర్తాలు పెట్టించారు 12 మంది కన్యకలకి. ఈ విధంగా శ్రీమద్ వాల్మీకి మహర్షి రచింపబడినటువంటి శ్రీ శతకోటి రామచరితాంతర్గత శ్రీమద్ ఆనందరామాయణములోని ఆరవదైన వివాహకాండలో 12 మందికి వివాహముహూర్తములు నిర్ణయించి 6వ సర్గ ముగిసింది. తర్వాత వివాహకాండలో 7వ సర్గలో రామదాసు గారు మళ్ళీ ఏం చెప్తున్నారే, అదతే గణకా సర్వే వశిష్ఠ సత్పురోదస కుమారీణాం విభాగాంశ చక్రు శ్రీరాఘవాగ్రత. ఎలా చెప్తున్నారట, నాగులు గంధర్వులు శ్రీరాముడిని ప్రార్థించారు. రామదాసు గారు మళ్ళీ ఏం చెప్తున్నారు, తరువాత ఆ గణకులను వశిష్ఠుడును ఆ గంధర్వనాగుల పురోహితులను చేరి శ్రీరామచంద్రుని సన్నిధానమున గంధర్వనాగ కన్యలను ఇట్లు పంచారు. ఎవరెవరికి ఎవరని, కంజరాను కన్యక లవునికి, కంజాక్షిణి అంగదునికి, కంజాగ్రి చిత్రకేతునకు, కళావతి పుష్కరునికి, కాళిక తక్షకునికి, కమల సుబాహునికి, మాలతిని ఉపకేతువునకు ఇచ్చి వివాహమూర్తం నెరవేర్చకు పొంతనమ్మ మొదలైనగా చక్కగా అమరి ఉన్నాయి. ఏడుగురు, అక్కడ ఐదుగురు అయిపోయారు కదా, ఇక్కడ మళ్ళీ ఏడుగురు నాకన్యకలు గణకాదులు వరులు నిశ్చయించారు. చంద్రికను మళ్ళీ అంగదుడికే, చంద్రాస్యను చిత్రకేతువునకు, చెంచలను పుష్కరునికి, చెంపలను తక్షకునికి, అచలను సుబాహునికి ఇచ్చి పెళ్లి జరపడం తగి ఉన్నదని దైవజ్ఞుల గంధర్వ కంజల ఐదుగురికి వధూవర ఘటితార్థ నిర్ణయం చేశారు. ఈ శ్రీరామచంద్రుడి ఇట్లు సభలో అందరి ఎదుట 12 వివాహముల్లోనూ వధువులు నిశ్చయించుకుని గణకాదులను సత్కరించి పంపి సీతాదేవికి సమస్త వృత్తాంతము సవిస్తారముగా చెప్పాడు. శ్రీరామచంద్రుడు 12 వివాహములు చేయటం. అటు మీదట సప్తద్వీపంలో కోట్ల కొలది గల రాజేంద్రుడు తమ తమ పత్రులతోడను బాలకులతోడను పౌరు జానపదాది సమస్త పరివారములకు వివిధ వాహనముల మీద అయోధ్యానగరమునకు వచ్చారు. సమస్త మునీంద్రులు తమ శిష్యవర్గములతో దయచేశారు. అయోధ్య రాజధాని వారందరికీ నిండి శోభిల్లుతున్నది. విభీషణుడు కపీంద్రులతో సుగ్రీవుడు, విభీషణుడు వచ్చాడు, కపీంద్రులతో కూడి సుగ్రీవుడు వచ్చాడు, తన ఇరువురు కొడుకులతో భూరికీర్తిరాజు వచ్చాడు, సపరివారుడు జనక మహారాజు, యుధాజిత్తు మొదలగు వారందరూ వచ్చి చేరారు. కౌసల్యాదేవి యొక్క బంధువులు, సుమిత్రుడి యొక్క బాంధవులు, ఇంకనూ కావలసిన వారందరూ వచ్చారు. అంత శ్రీరామచంద్రుడు వైశాఖ శుక్ల పక్షమున బ్రాహ్మణులతోనూ పురోహితులతోనూ మిత్రులతోనూ అభ్యంగన స్నానములను ఆచరించి లవుణ్ణి మంగళ స్నానపూర్వకంగా పెళ్లి కొడుకును చేయుడని వృద్ధ సువాసులను ప్రేరేపించాడు. వారును అట్లే వధూష్టిష్టమైన సువాసిని పూజ ప్రార్థన శేషముకు మంగళకరమైన పసుపును పూసి లవునికి దివ్య పరిమళ తైలము చే అభ్యంగనము చేయి సీతాదేవి మొదలైన తల్లులు కూడా మంగళ స్నానములు చేయి వారును మంగళాభ్యంగ స్నానములు చేసుకుని మంగళపూర్ణులే విరయించున్నారు. బాలకులందరూ చక్కగా స్నానములు చేసుకుని ముస్తాబయ్యారు. సన్నాయి మొదలగు మంగళవాద్యములు శ్రావ్యంగా మ్రోగుచున్నవి. పిదప శ్రీ రఘురాముడు బ్రాహ్మణులతో దేవతాప్రతిష్ఠను చేసుకుని శ్రీ మహాగణపతిని పూజించి యథావిధానముగా చక్కగా ప్రార్థించి పుణ్యాహ నవగ్రహానందులను కర్మత్రయమును నెరవేర్చి విధి విధానముగా మునీంద్రులందరినీ పూజా సత్కారములచే సంతోషపెట్టాడు. అంత ముహూర్త సమయమున పన్నగరాజుల విడిదికి ఇంటికి వెళ్ళి లవునికి కంజనయనకు కన్నుల పండుగగా వివాహం చేశాడు. నాలుగవ నాడు లవుడు మంగళ మండపమున నూతన పత్రితో వంశపాత్రలోని రత్నదీపములచే నీరాజుని విరాజిల్లుతున్నాడు. తర్వాత ముందుగా అనుకున్న ప్రకారము సమస్త వైభవోత్సవములతో శ్రీరాముడు తన రాజమందిరమునకు వచ్చి లవునిచే శ్రీ మహాలక్ష్మీ పూజనము చేయించి వివిధములకు మహాదానములు చేశాడు. అప్పుడు పెండ్లికి వచ్చి ఉండిన సమస్త రాజులను, నాగులను, మిత్రులను, గంధర్వులను, నాగరికులను, దేశము వారును శ్రీరామచంద్ర స్వామిని వస్త్రాభరణాది అమూల్య వస్తువులతో చక్కగా పూజించారు. అట్లే లక్ష్మణాదులను కుశలవాది రాజపుత్రులను సత్కరించారు.
పిదప రాజపత్నులను, మిత్రపత్నులను, నాగపత్నులను, గంధర్వపత్నులను వేరువేరుగా సీతాదేవి మొదలుగా గల అంగనామణులందరికీ వస్త్రాభరణ దివ్య వస్తువులలో ఆరాధించారు. సీతమ్మయును వారినందరినీ సముచిత సత్కారములతో సంతోషపెట్టింది. ఇట్లు వైశాఖ మాసమున శుక్లపక్షమున లవ వివాహం చేసిన శ్రీరాముడు వైశాఖ కృష్ణపక్షమున యథాపూర్వకంగా మిక్కిలి హర్షముతోట అంగదునికి, అంగదుడంటే మళ్ళీ రామకుమారుడు కాదండి, లక్ష్మణ కుమారుడు, వివాహ మహోత్సవం చేయించారు. జ్యేష్ఠ శుక్ల కృష్ణపక్షములో చిత్రకేతు పుష్కరులకు పెండిళ్ళు వైభవంగా జరిగాయి. అప్పుడు శ్రీ రఘురాముడు సమస్త రాజులను మిత్రులను సత్కరించి ఆజ్ఞనిచ్చి పంపించాడు. అంతే అంతా మళ్ళీ అలాగే వారినందరినీ పిలిపించి పూర్వం వలె మార్గశీర్ష మాసమున తక్షకునికి సుబాహునికి వివాహాలు చేయించాడు. అంత శ్రీరాముడు మిత్రమండలికిని ధాత్రీపటి మండలికిని ఆజ్ఞనిచ్చి మళ్ళీ పంపించాడు. మరలా వాళ్ళని పిలిచి మిళిత రాజబృందములతో మాఘమాసమున ఉపకేతువునకు అంగదునికి చిత్రకేతువునకు అత్యంత వైభవంతో 3 వివాహాలు చేయించాడు. రాజులను పంపక మళ్ళీ నిలుపుకొని పాల్గొన మాసమున పుష్కరునికి తక్షకునికి సుబాహునికి మళ్ళీ 3 పెళ్లిళ్ళు చేయించాడు. ఇట్లు జానకీరమణుడు 12 మంగళ వివాహములు చేయించి సమస్త రాజ బృందములతో ఆరాధింపబడి వారిని సముచిత సత్కారములతో సమ్మానించి వీడ్కొల్పాడు. మరియు మునీంద్రులందరినీ పూజించి వారి వారి ఆశ్రమంలో వదిలిపెట్టాడు. గంధర్వులను పన్నగులను సాకేత రాజధానిలో వసించువారని సాక్షాత్తు రామచంద్రస్వామి సాంగత్యము కలుగుచుండు బ్రహ్మానందమును వది పూజాలక అక్కడనే విహరించుచున్నారు. వీళ్ళందరూ గంధర్వులు, ఆ నాగుపత్నులు, నాగులు కూడా అక్కడే ఉన్నారు. మరి వారు తమ తమ రాజ్యములకు వేరువేరుగా తమ తమ మంత్రుల్ని పంపించారు. మరి వాళ్ళ రాజ్యానికి మంత్రుల్ని పంపిసి వీళ్ళు ఇక్కడ ఉండిపోయారు అన్నమాట. బంధుపుత్రాలతో శ్రీరాముడు కలిసిమెలిసి ఉండుట. కాలక్రమముగా శ్రీరాముడు ఇకనెప్పుడు వైకుంఠ నగరము వేడలను అప్పుడు గంధర్వ పన్నగులు తమ తమ సంతానము గల లోకములకు పోతారన్నమాట. ఈ గంధర్వ పన్నగులు ఉంటారు కదా, గంధర్వకాంతలు, తర్వాత నాగులు. ఈ రామచంద్రమూర్తి ఇక్కడ వైకుంఠానికి ఎప్పుడు వెళ్ళిపోతా అప్పుడు మళ్ళీ వాళ్ళ లోకానికి వాళ్ళు వెళ్ళిపోతారు అన్నమాట. అంతవరకు శ్రీరామ పరబ్రహ్మ సన్నిధానం వదలరు, ఎందుకంటే అది దొరకడం కష్టం కాబట్టి అదృష్టవశాత్తు ఏదో పెళ్లి నెపంతో ఆయన్ని చూడడానికి దొరికింది కాబట్టి వాళ్ళు ఎక్కడో వెళ్ళరన్నమాట. ఇంకా రామచంద్రుడు ఎంతకాలం ఇక్కడ ఉంటే అంతకాలం ఇక్కడే ఉండిపోతారు. అంత రామచంద్రుడు గంధర్వ పన్నగుల ఇండ్లలో వార్షికాది మహోత్సవ దినముల యందు తమ సమస్త పరివారముతో వెళ్ళి వారు చేయించని భోజనాది సమస్త సత్కారములు అంగీకరిస్తూ ఉండేరు. అయోధ్య పట్టణమున నిరంతరము మహోత్సవములే. ఎందుకంటే ఇంతమందికి పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళకన్నీ ఉత్సవాలే కదా. ఒక్కొక్క నెలలో కొంతమందికి పెళ్ళి అయింది, అలా ఉత్సవాలు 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 జరుగుతూనే ఉన్నాయి. ఇంటింటను మంగళవైభవములు జరుగుతుండే, అంతటా ఆనందము నిండి ఉండే. ఎక్కడనూ అమంగళం అనేది అడుగంటిపోయే. పిమ్మట శ్రీరామచంద్రుడు ఆ పుత్రులు ఎరమండుగురిని వేరువేరుగా దివ్యరాజమందిరములు కల్పించి వాటికి విధి ప్రకారంగా వాస్తుశాంతులు చేయించి వానిలో ఆ పుత్రులను వారి వారి పత్ని పరివారంతో సంస్థాపించారు.
మునిపే వారి వారి పత్ని పరివారములతో లక్ష్మణాదులు సంతోషంగా పృథక్ రాజమందిరముల్లో బరగుచున్నారు కదా, అంతకుముందు ఉన్నారు కదా మిగతా నలుగురు కూడా, అంటే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు కూడా చక్కగా ఉన్నారు. ఆ సుమిత్రాదేవిని తన యొక్క లక్ష్మణుని ఇంటిలో సుఖముగా ఉంది. కైకేయి ఒక నెల యథాసుఖముగా భరతుని ఇంటిలో, ఒక నెల శత్రుఘ్ని ఇంటిలో, తన ఇరువురి కుమారుల ఇళ్లలో సంతుష్ట హృదయై పూజ్యురాలై ఉంది. ఆ శ్రీ కౌసల్యాదేవి శ్రీరామ మందిరమున జానకీదేవి సంసేపతి అయి నిలిచింది. ఇట్ల సమస్త బాంధవులను పుత్రులను తమ తమ వాహనములతోనూ సేవకులతోనూ స్వదాసీదాస వర్గముతోనూ గోదానముతోనూ వేరువేరుగా ఆనందిస్తూ ఉన్నారన్నమాట. అంతా లక్ష్మణాదులు కుశలవాది బాలకులను తమ తమ మందిరముల్లో ఉదయపు స్నానములను, అగ్నిహోత్రములను, శివార్చనములను, గోబ్రాహ్మణ పూజా సత్కారములను నెరవేర్చి శ్రీరామ సన్నిధికి వచ్చి శ్రీ సీతారాముల పాదపద్మాలకి నమస్కారం చేసి సుఖాసీనులు అవుతుంటారు. వారి వారి పత్నులందరూ కూడా స్నానములాచరించి గౌరీ పూజనాది సత్కార్యములు నెరవేర్చి సీతాదేవి వద్దకు యతించి ఆమెకు నువ్వు నమస్కరించి తదాజ్ఞానుసారముగా పీఠములపై ఆసీనులవుతూ ఉంటారు. అంత అందరూ లక్ష్మణాదులు కుశలవాదులు తత్పత్నులను శ్రీ వశిష్ఠ మునీంద్రుల వారు అనుగ్రహించి చెప్పాడు పౌరాణిక గాథలను విని తమ తమ దివ్య మందిరాలకు వెళ్తూ ఉంటారు. అంత అందరూ శ్రీరామ మందిరానికి వచ్చి పలహారాదులను మధ్యాహ్న భోజనములను సంతోషముగా ఆరగిస్తూ ఉండేవారు. ఇట్లే సీతామందిరమునందు సంతతము జానకీదేవి చే పిలువబడి తోటి కోడండ్రను వచ్చి ప్రాసాదములందు ఆనందిస్తూ ఉండేవారు. ఒకప్పుడు శ్రీరాముడు బ్రాహ్మణులతోనూ సీతాదేవితోనూ పలహార భోజనాదులు స్వీకరించి ఆనందిస్తూ ఉండేవారు. ఇట్లు శ్రీరామచంద్ర పరబ్రహ్మ వస్తు జగన్నాటక ప్రదర్శకుడై తమ్ములతోనూ కొడుకులతోనూ చేరి సంసార వైభవభోగములు పొందుచుండి. ఒకప్పుడు ఒకరితోడా శ్రీ సీతారాములకు వైమనస్య కలహం అనేది లేనే లేదు. ఎవరితోడూ కూడా వైమనస్య కలహం లేదట ఆయనకి. ఇది కదా సంసార సాగరం ఆనందంగా ఉండడం. రాముడు సంసారం అంటే ఆ విధంగా ఉంటుంది. ఎక్కడా వైమనస్యాలు విముఖత్వాలు ఎక్కడా ఉండవు. ఎవరిని అసంతృప్తిపరచడం అనేదే ఉండదు. అందరినీ సంభావించడమే, అందరినీ సంతోషపెట్టడమే ఆయన యొక్క సంసారం. సంసార సాగరం ఆయన అలా చేశారు. ఈ విధముగా శ్రీమద్ వాల్మీకి మహర్షి రచింపబడిన శతకోటి ప్రవిస్తరమైనటువంటి శ్రీమద్ ఆనందరామాయణంలో ఆరవదైన వివాహకాండలో 7వ సర్గ ముగిసింది. ఇక 8వ సర్గ ఉంటుంది. అది తర్వాత అధ్యాయంలో చెప్పుకుందాం. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.